మొదట వరదలు, ఆ తర్వాత పడవలు. అవును, ఏపీ పాలిటిక్స్ ఇప్పుడు బోట్ల చుట్టూ తిరుగుతున్నాయి. ఈ మొత్తం వ్యవహారంలో తీగలాగే పనిలో ఉన్నారు పోలీసులు. మరి డొంకంతా కదులుతుందా? ఈ విషయంలో అధికార విపక్షాల మధ్య జరుగుతున్న మాటల యుద్ధంతో రాబోయే రోజుల్లో ఏం జరగబోతుందన్న ఉత్కంఠ నెలకొంది.
వరదతో విజయవాడ నగరం వణుకుతున్న సమయం అది. లక్షల క్యూసెక్కుల మేర వరద prakasam barrage నుంచి కిందకు ప్రవహిస్తోంది. ఇంకా చెప్పాలంటే పదకొండు లక్షల క్యూసెక్కుల నీరు బ్యారేజీ గేట్ల ద్వారా కిందకు దూకుతోంది. ఇలాంటి వేళ పైనుంచి వచ్చిన ఐదు భారీ పడవలు బ్యారేజీని మెరుపు వేగంతో ఢీకొట్టాయి. వాటి తాకిడికి బ్యారేజీకి చెందిన అరవై ఏడు, అరవై తొమ్మిది, డెబ్బై గేట్ల దగ్గర ఉన్న కౌంటర్ వెయిట్లు ధ్వంసమయ్యాయి. ఇక్కడున్న కౌంటర్ వెయిట్ల బరువు దాదాపుగా పదిహేడు టన్నుల వరకు ఉంటుంది. అలాంటివే ధ్వంసమయ్యాయంటే వరద ప్రవాహ వేగంతో పాటు ఆ బోట్ల శక్తిని అంచనా వేయవచ్చు. సరిగ్గా ఇదే ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో హాట్ టాపిక్గా మారింది. మాటల యుద్ధానికి కారణమైంది. ప్రకాశం బ్యారేజీకి హాని కలిగించాలన్నదే వైసీపీ ఉద్దేశమని ఆరోపించారు సీఎం చంద్రబాబు. ఆ కారణంతోనే వైసీపీ వాళ్లే కుట్రపూరితంగా కృష్ణానదిలోకి బోట్లు వదిలారని అన్నారు. గతంలో ఇసుక అక్రమ వ్యాపారం చేసిన పడవల్నే ఇప్పుడు ప్రాజెక్టుకు నష్టం కలిగించేందుకు ఉపయోగించారని మండిపడ్డారు ఏపీ సీఎం.
నూట డెబ్బై ఏళ్లకు మునుపు కట్టిన ప్రాజెక్టు, ఈ ప్రాంత అభివృద్ధి కోసం పనిచేసే ప్రాజెక్ట్ని ఏం చేయాలనుకున్నారు నాకైతే తెలియదు. కానీ ఒకవేళ వాళ్ళకి బోట్స్ ఉంటే దాన్ని కాపాడుకోవాలి, ఇంట్లో కట్టేసుకోవాలా, లేకుంటే ఆ లంగర్లు వేసుకొని గట్టిగా నిలబెట్టుకోవాలా. ఆ లంగర్లు వేసుకొని నిలబెట్టకుండా అలాంటి బోట్లు ప్రాజెక్టు మీద పంపించారంటే ఏమనాలో నాకైతే అర్థం కాలేదు. ఇప్పుడు మా పనంతా ఒక పక్క వరదలపైన యుద్ధం చేయాలి, ఇంకో పక్క నేరస్తుల పైన పోరాడాలి. కళ్ళు తెరిచి కళ్ళు మూసుకుంటే ఏం చేస్తారో తెలియదు వీళ్ళు.
వైసీపీ రంగులున్న పడవలను కావాలనే లంగరు వేయకుండా నదిలో వదిలేశారని ఆరోపించారు ముఖ్యమంత్రి. ముప్పై మెట్రిక్ టన్నుల బరువున్న మూడు పడవలు బలంగా ఢీకొట్టడంతోనే బ్యారేజ్ సపోర్టింగ్ కౌంటర్ వెయిట్ విరిగిపోయే పరిస్థితి వచ్చిందని ఆగ్రహం వ్యక్తం చేశారాయన. బాధితుల్ని ఆదుకోకపోగా నీచ రాజకీయాలు చేస్తున్నారంటూ ఫైర్ అయ్యారు సీఎం చంద్రబాబు.
ఏదైతే prakasam barrage పైకి మూడు పడవలు పంపించాడు, ఒక్కొక్కటి ముప్పై టన్నులు ఇనుము వేసిన పడవలవి నేరుగా వచ్చి పదకొండు లక్షల ఇరవై వేల క్యూసెక్స్ ఆఫ్ వాటర్ పోతా ఉంటే అది వచ్చి కొట్టింది. కొడితే ఏమవుతుంది తమ్ముళ్ళు? సపోర్టింగ్ ఏదైతే ఉంటుందో అవి ఇరిగిపోయినాయి. అదే కాలం గాని కొట్టుంటే prakasam barrage కొట్టుకొని పోయేది. ఎవరిని చూస్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ బొమ్మలు వేసుకుని ఆ గుర్తుని కలర్లు వేసుకుని వాళ్లే వచ్చి కొట్టే పరిస్థితికి వచ్చింది.
విజయవాడ వరదలు ముంపునకు ప్రభుత్వమే కారణమని వైసీపీ విష ప్రచారం చేస్తోందన్నారు మంత్రి నారా లోకేష్. వైసీపీ కుట్రలు బయటపడకుండా ఉండేందుకే ఆ పార్టీ నేతలు ఇలా చేస్తున్నారని విమర్శించారు. ఇనుప పడవలతో ప్రకాశం బ్యారేజీని ఢీకొట్టి కూల్చేయాలని కుట్ర చేశారంటూ ఎక్స్లో పోస్ట్ చేశారు లోకేష్. ఇక వైసీపీ అధినేత జగన్పై దేశద్రోహం కేసు పెట్టాలన్నారు హోంమంత్రి అనిత. ఏపీలో విధ్వంసం సృష్టించడానికి బోట్లను వదిలిపెట్టారని ఇరిగేషన్ అధికారులే చెబుతున్నారని వ్యాఖ్యానించారు. పిల్లర్లను బోట్లు ఢీకొట్టిన వేళ మరింత ప్రమాదం జరిగి ఉంటే కొన్ని వేల మంది ప్రాణాలు గాల్లో కలిసిపోయేవని ఆందోళన వ్యక్తం చేశారామె. ఎక్కడో ఉన్న బోట్లు ఇక్కడికి ఎలా వచ్చాయన్నారు. బోట్లు పోయిన వాళ్లు ఇప్పటివరకు ఎందుకు ఫిర్యాదు చేయలేదని ప్రశ్నించారు హోంమంత్రి అనిత.
ఈ ఉషాద్రి అదేవిధంగా కోమటి రామ్మోహన్ ఇద్దరు కూడా ఎవరైతే తలసిల రఘురామ్ వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్సీ, ఆయన ప్రోగ్రామ్ కోఆర్డినేటర్, మొత్తం ఆ తాడేపల్లి ఆ ఏరియా అంతటికీ కూడా chief Jagan ex chief minister Jaganmohan Reddy తాలూకా ప్రోగ్రామ్ కోఆర్డినేటర్, ఆయన తాలూకా బంధువులది ఈ బోట్. అదేవిధంగా నందిగాం సురేష్ సురేష్ ఎవరైతే ఉన్నారో ఎక్స్ ఎంపీ, అతని తాలూకా అనుచరులది ఈ బోట్స్. వీళ్ళు ఇంటెన్షనల్ గా తీసుకొచ్చి అక్కడ ఆ బ్యారేజ్ ని డ్యామేజ్ చేద్దాము అని, ఆ డ్యామేజ్ అయిన తర్వాత ఆ తాలూకా బురదను తీసుకొచ్చి గవర్నమెంట్ మీద రుద్దుదాము అని చెప్పి ఇంటెన్షనల్ గా చేసింది ఇది అని పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళ దర్యాప్తులో కూడా ఇది రుజువైంది.
ప్రకాశం బ్యారేజీని ఐదు బోట్లు ఢీకొన్న ఘటనలో కుట్రకోణం బలపడుతోందన్నారు ఏపీ నీటిపారుదల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు. దర్యాప్తు అధికారులు సైతం ఇదే అనుమానం వ్యక్తం చేస్తున్నారని అన్నారు. బోటు యజమాని వైసీపీ నేత కావడం కుట్ర కోణాన్ని బలపరుస్తోందన్నారు మంత్రి నిమ్మల రామానాయుడు.
మూడు బోట్స్ను కలిపి మరొకే ప్లాస్టిక్ వైర్కి కట్టేటువంటి ఏదైతే ఉందో ఖచ్చితంగా ఇదైనా ఉద్దేశపూర్వకంగానే ఆ ఫ్లడ్కి వెళ్ళేటువంటి విధంగా ఏర్పాటు చేసినట్టుగా ఉందా అని చెప్పి ఈరోజు దర్యాప్తు కూడా చేస్తున్నటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, అదే అనుమానాలు కూడా రేకెత్తిస్తుందని చెప్పి తెలియజేస్తూ, అదేవిధంగా ఏదైతే ఈ మూడు పడవలు అంటే మొత్తం ఐదు పడవలు ఆ రోజు మరి యొక్క బ్యారేజీని తాకితే ఒక పడవ ఆల్రెడీ ఆ బ్యారేజ్ ఏదైతే గేట్ల మధ్యలోంచి కిందకి పోయింది. మిగిలిన మూడు పడవలు ఇప్పుడు మనకి ఐడెంటిఫై చేసాం పైన వాటర్ పైన. నాలుగవది ఒక పడవ మరి కిందకి వెళ్ళిందా లేకపోతే కింద వాటర్ లెవెల్లో ఉందనేది అది కూడా వెరిఫై చేస్తున్నటువంటి పరిస్థితి.
ఇదే అంశంపై వైసీపీ గట్టిగానే బదులిస్తోంది. ప్రకాశం బ్యారేజీలో వరదకు కొట్టుకొచ్చిన బోట్ల కేసు నిందితుడు నారా లోకేష్కు అత్యంత సన్నిహితుడని చెబుతోంది. ఉషాద్రి తనకు వైసీపీతో సంబంధాలు లేవని చెప్పినా పోలీసులే అతన్ని ఇరికించి అరెస్ట్ చేశారని ఆరోపిస్తున్నారు. నారా లోకేష్తో ఉషాద్రికి పరిచయం ఉందంటూ ఫోటోలను పోస్ట్ చేసింది విపక్ష వైసీపీ.
వరద సహాయక చర్యల్లో కూటమి ప్రభుత్వం వైఫల్యం చెందిందన్నారు మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి. ముఖ్యమంత్రి చంద్రబాబు డైవర్షన్ పాలిటిక్స్ చేస్తున్నారని ఆరోపించారు. వరదల వేళ ప్రభుత్వ వైఫల్యం కప్పిపుచ్చుకునేందుకే వైసీపీ అధినేతను విమర్శిస్తున్నారని మండిపడ్డారు. ప్రభుత్వ వైఫల్యాలు బయటపడకుండా ఉండేందుకే డైవర్షన్ పాలిటిక్స్ చేస్తున్నారని ఆరోపించారు కాకాని.
చంద్రబాబు నాయుడు యొక్క డైవర్షన్ పాలిటిక్స్, ఎక్కడో బోట్లు కొట్టుకొచ్చాయి, ప్రభుత్వం ఎవరి చేతిలో ఉంది? నీ చేతిలో లేదా? నువ్వు విచారణ చేయించలేవా? ఎవడో ఒకడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులతో ఫోటోలు దిగితే రామ్మోహన్ అనేటువంటి వ్యక్తి ఆ వ్యక్తిని తీసుకెళ్లి ఈరోజు మీరు ఇబ్బందులు పెడతారు. ఆ ఓనర్ల చేత మీరు ఈ విధంగా వీళ్ళ మీద చెప్పండి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళ మీద అని చెప్పి చెప్పి ఇవన్నీ దేనికి? నీ వైఫల్యాన్ని కప్పిపుచ్చుకోవడానికి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద నెపం నెట్టడానికి, చేతకానైనటువంటి వాడు ఆడలేక మధ్యలో ఓడు అన్నట్టుగా నువ్వు చేయలేక నీకు చేతకాక దాన్ని తీసుకొచ్చి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఆపాదించడానికి ఈరోజు నేను చేస్తున్నటువంటి కుట్రలో భాగం.
అధికార విపక్షాల బోటు పాలిటిక్స్ ఎలా ఉన్నా పోలీసులు ఈ విషయంపై పెద్ద ఎత్తున విచారణ జరుపుతున్నారు. ఇప్పటికే కుక్కలగడ్డ ఉషాద్రి, రామ్మోహన్ను పోలీసులు అదుపులోకి తీసుకుని ప్రశ్నిస్తున్నారు. వరదల ముందు వరకు ఎక్కడో ఉన్న బోట్లు ఎలా కొట్టుకొచ్చాయి, వాటిని కొట్టుకుపోకుండా ఉంచే విషయంలో వాళ్లు ఎలాంటి జాగ్రత్తలు తీసుకున్నారు, ప్రకాశం బ్యారేజీకి బోట్లు ఢీకొట్టిన ఘటన బయటకొచ్చిన తర్వాత కూడా దీనిపై ఎందుకు మాట్లాడలేదు, ఇలా వివిధ అంశాల్లో ప్రశ్నిస్తున్నారు. బ్యారేజీని బోట్లు ఢీకొట్టిన విషయం చాలా పెద్దది కావడంతో ఖాకీలు దీనిపై పూర్తిగా ఫోకస్ పెట్టారు. అసలేం జరిగింది, ఎలా జరిగింది, ఇందుకు కారకులు, కారణాలు ఏంటనే విషయంపై పూర్తి స్థాయిలో ఆరా తీస్తున్నారు. త్వరలోనే అన్ని అంశాలు బయటకు రానున్నట్లు తెలుస్తోంది.